తెలుగుదేశం కేంద్ర కార్యాలయం NTR భవన్లో ప్రజల నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు వినతులు స్వీకరించారు. అర్జీలతో వచ్చిన ప్రజల్ని స్వయంగా కలిసి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వివిధ వర్గాల ప్రజలకు ముఖ్యమంత్రికి గోడు వెళ్లబోసుకున్నారు. సమస్యలన్నింటినీ సావధానంగా విన్న చంద్రబాబు పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. అనంతరం కార్యాలయంలో అందుబాటులో ఉన్న ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ అయ్యారు. టీడీపీ సభ్యత్వ నమోదు, ప్రభుత్వ పనితీరుపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాల్ని అడిగి తెలుసుకున్నారు.
మోదీ గారు కూడా మన రాష్ట్రంలోనే కాదు, మన భారతదేశంలోనే విభిన్న ప్రతిభావంతులు ఇలాంటి అబ్బాయిలు ఉంది కూడా పెట్టినారు సార్. అండ్ సార్, తప్పకుండా మీరు చేయాలి సార్.